హాయ్ అండి గౌరీ గారు అంటున్నారు. అడిగా అని చెప్పండి వస్తే అంటున్నారు బుజ్జితల్లి గారు. ఓకే అండి, అడుగుతానండి బుజ్జితల్లి గారు, ఖచ్చితంగా చెప్తాను మా రవి అన్న వస్తే. Thank you, thank you so much. స్వాగతం సుస్వాగతం. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో ఏం తిన్నారు, తిన్నారా అండి బుజ్జితల్లి గారు మీరు? సో ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి please. Hi bro, good morning అంటున్నారు Kranthi brother. Very very good morning bro. ఎలా ఉన్నారు, బాగున్నారా క్రాంతి బ్రదర్? చాలా చాలా thank you so much లైవ్కి వచ్చినందుకు. తినేసామండి అంటున్నారు. ఏం తిన్నారండి? టుడే స్పెషల్స్ ఏంటండి? Dosa. Okay okay. Hi hello Parameshwari అక్క, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు అక్క, ఏం చేస్తున్నావు అక్క పరమేశ్వరి అక్క? టిఫిన్ చేసావా అక్క? లైక్ డన్ అంటున్నారు. చాలా చాలా thank you so much అక్క. లైక్ డన్ బ్రో అంటున్నారు క్రాంతి బ్రదర్. చాలా thank you brother Kranthi brother. స్వాగతం సుస్వాగతం. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో ఫస్ట్ టైం చూస్తుంటే స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేయండి. తమ్ముడు తిన్నా తమ్ముడు అంటున్నారు. ఏం తిన్నావు అక్క ఈరోజు స్పెషల్ ఏంటక్క పరమేశ్వరి అక్క? బ్రో తిన్నారా అంటున్నారు క్రాంతి బ్రదర్. నేను తిన్నాను బ్రదర్, నువ్వు తిన్నావా Kranthi brother? So five members అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you so much. Five likes అయితే వచ్చేసాయి. సో నువ్వేం తిన్నావు క్రాంతి బ్రదర్, తిన్నావా లేదా? క్రాంతి హాయ్, తిన్నావా అంటున్నారు గౌరీ అక్క. గౌరీ అక్క నిన్ను పలకరిస్తుంది క్రాంతి బ్రదర్, ఒకసారి గౌరీ అక్కను పలకరించు. సిక్స్ లైక్స్ అయితే వచ్చేసాయి. టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you so much. Hi Seenu తమ్ముడు అంటుంది దీప్తి అక్క. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్ అక్క. దీప్తి అక్క ఎలా ఉన్నావు, బాగున్నావు అక్క, తిన్నావా అక్క? సో హాయ్ సీను తమ్ముడు, సిక్స్త్ లైక్. చాలా చాలా thank you so much Deepti అక్క.
ఏం తిన్నావు తమ్ముడు అంటుంది దీప్తి అక్క. నేను దోశ తిని వచ్చానక్క. Hi hello good morning Swathi చెల్లి, ఎలా ఉన్నావు? బాగున్నావా చెల్లి? సో భోజనం చేసావా, టిఫిన్ చేసావా? సెవెంత్ లైక. చాలా చాలా thank you so much Swathi చెల్లి. అని అంటున్నారు. హాయ్ స్వాతి సిస్టర్ అంటున్నారు. దీప్తి అక్క పలకరిస్తుంది. చెల్లి ఒకసారి పలకరించు. సో బ్రో ఏం కర్రీ అంటున్నారు. సో ఈరోజు చికెన్ తీసుకొని వచ్చాను బ్రో. స్వాతి హాయ్ తిన్నావా అంటున్నారు. సో మన గౌరీ అక్క. సో ఒక మెసేజ్ అయితే హైడ్ అయిపోయింది, అది ఓపెన్ అవుట్ కావట్లేదు.